అట్లా పో, అట్లా పో, అట్లా పో, అట్లా పో, అట్లా పో. ఆ పక్క అట్లా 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 రా. అట్లా కూర్చో, కూర్చో, అట్లా కూర్చో, అట్లా కూర్చో, అట్లా కూర్చో, అట్లా కూర్చో, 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 కూర్చోలే.
ఎవరు ఎవరప్పా? ఎవరు నువ్వు?
ఏ వేరే ఎవరాలే, నీకెందుకు? కూర్చో.
ఏంటి కూర్చున్నావు ఈడ?
నీకు ఏం కావాలి నీకు చెప్పు. కూర్చో, కూర్చోనేనా?
నేను అట్లా కూర్చోను, ఎవరు లేని చోటనే కూర్చుంటా.
సరే, నీ ఇష్టమేనా, నీ ఇష్టం పో. అమ్మా. మళ్ళీ అయితే పోతాడు కదరా నీ అమ్మ, ఈడే మనిషి. కూర్చో, కూర్చోలే, కూర్చో.
నేను ఆడ కూర్చోను.
అదే అదే అదే.
ఎవరు నువ్వు?
నేను నీకెందుకు, ఎవరైతే ఏమి, కూర్చో.
ఆడాము మొగాయిపోయా?
మొగానిలేనైనా, కూర్చోనైనా.
మీసాలు ఉన్నాయా?
ఉండే ఉండే ఉండే. యా ఊరు నీది?
నీకేం పని నాకు ఊరితో?
సరే, అట్ట కాదు నేనా, ఎవరు పాపం అని చెప్పని అడుగుతున్నాలే.
కళ్ళు కనపడవని అవలే లేపుతున్నావు.
ఏ నాకేం పొందిన నాయనా తండ్రి. యా ఊరు, ఏం కథ, ఎక్కడొచ్చినావు, ఎవరు కావాలి నీకు?
ఇది నాదే ఇంట్లో.
యాది ఇది నీదేనా?
మాదేపా.
మరి ఏం మళ్ళా బుడుకులాడుతావు, తిరగ బుడుకులాడుతావు?
మళ్ళీ నా సీట్లో కూర్చున్నావు, ఎప్పుడు ఈడ వచ్చి కూర్చునేది నేను?
నీ సీటే కావచ్చులే. ఏ, సరణ రావాలబ్బా నీళ్ళైతే.
ఏంటి కూర్చున్నావు ఈడ?
ఏ పోతు పోతు కొంచెం కాళ్ళు పట్టుకుంటే నొప్పి.
ఏం నా ఇంట్లో దొరికిందా?
సరే, అదే తప్పే ఉందిలే బా. బా, ఏ కూర్చోడా.
ఏం చేస్తున్నావు ఈడ ఒక్కరిని కూర్చొని మందు తాగుతున్నావా?
ఏ అదే అలవాటు లేదు, అలవాటు లేదు. అలవాటు లేదు.
ఎవరు ఇవి?
మామే సంచి బట్టలు తెచ్చలే.
ఏంటికి?
ఒకటి పెట్టుకున్నా దించుకొని చేతులు పట్టుకుని ఆడ పెట్టినాలే.
అవులే అవులే.
అని ఇంకా కూర్చుంటే నైనా ఇట్లా పోతు పోతూ.
ఎవరినైనా తీసుకొచ్చుకున్నావా?
ఏ ఆ అలవాటు అట్లా లేవు మాకు.
అదే నీ వయసు ఎంత?
ఏ మామూలు 70 ఏళ్ళు దాటినాయిలే.
అట్లయితే పర్వాలేదులే.
మళ్ళా ఏం చేస్తా?
పాపము.
యా పెండ్లి పిల్లలు.
పెండ్లయిందా? అవు 70 ఏండ్లా నీకు?
మళ్ళా ముసలోని అంగేముంది.
పెండ్లయిందా? ముసలోనివా? ఏ నాకు కనపడవు కదప్పా.
పిల్లలు పాప ఎట్లా అట్లా కండ్లే బొత్తిగా రెండు కళ్ళు కనపడవా?
అవులే అవులే, చిన్నప్పటి నుంచి అంతే.
ఏమైండే?
ఏమో చిన్నప్పటి నుంచి కండ్లు లేకుండా పుట్టినానంట.
వాని అమ్మ, ఇదేం కథ అమ్మ.
ఏం కర్మ ఫలము అనుభవించాల్సిందే తప్పదు.
అమ్మా నాయన ఉన్నారా? అమ్మా నాయన ఇద్దరు గుడ్డలేనా?
వాళ్ళు కూడా గుడ్డోళ్ళే. అమ్మ నాయన గుడ్డోళ్ళే, నేను గుడ్డోన్నే.
వారిని అమ్మ.
ఏమో మాకు దేవుడు ఇచ్చినాడు ఇది ఇంత కొట్టము.
ఆహా,
ఇంకా నేను ఆడుంటాను, ఈడుండను.
ఏడా?
ఆడ మా చేనులో ఉంటాం, ఆడ ఒక తిండ్లుంది, ఇంకా ఆడుంటాను.
అవులే అవులే. ఓహో, ఆహా,
ఎప్పుడన్నా అట్లా పొద్దుపోకపోతే ఇట్లా వస్తాపా.
అవునులే, పొద్దు పోదులే, సొంతం ఇల్లు ఇది.
ఏం చేస్తావు? ఎవరన్నా పిల్లలు ఉంటే చూడు, పెళ్లి చేసుకుంటా. ఉన్నారా?
నీకేవాడు ఇస్తారా నాయన పెళ్ళి?
ఏమే
పిల్లని గుడ్డోనికి ఇస్తారా?
ఏం పాటలాంటివి?
కంటి చూపు లేదు నీకు.
ఏమే సంసారానికి కంటి చూపుకి ఏం సంబంధము?
ఏ ఏ ఏం పెట్టి సాకుతావు? ఆమె సుఖ పెట్టాలి ఆమె.
500 ఎకరాలు పొలం ఉంది మాకి.
నిన్ను చూస్తే గుడ్డోనికి ఎవడు సంసారం చేస్తారని అంటారు ఆడవాళ్ళు.
ఏం పా నాకు అట్లంటావు? చాలా మంది వచ్చిపోయి
ఆహా, మస్తుగా వస్తారు ఆస్తిని చూసి.
ఆస్తి ఉందా, ఆయమ్మకేం సంబంధం అంటే గుడ్డోడు మా నడ్డోడు.
అవో ఆమెకి ఆమె ఆయన కోరికలు ఆమెకుంటాయి, నువ్వు మస్తుగా చెప్తావు.
యాడున్నావు నువ్వు?
నేను ఇక్కడ ఉండ, ఈ పక్క ఉండ.
ఈ పక్క వచ్చినావా?
ఆ, ఈ పక్క కూర్చోండా.
ఏం ఇట్లా పోయినట్లయితివి?
లే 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 లే, ఈయనే కూర్చోండా కదా పక్కనే.
ఈడే ఉన్నావా?
ఆ, ఈయనే ఈయనే ఈయనే.
యాడున్నావు?
ఆ, ఆ, మళ్ళా.
ఆ, ఈడే ఉన్నావు. మళ్ళీ ఈ ఎవరు పోయినట్లయ్యారు ఇట్లా?
ఎవరు అట్ట కనపడుతుంది నీకు?
ఎవరు లేరు కదా ఈడ ఈ పక్క.
ఆ, ఆ, ఎవరు లేరు, ఎవరు లేరు.
అదేపా.
ఆ, బా నాది చాలా దూరంలే.
ఏం సమాచారం? ఏం యా ఊరు నీది? ఏం ఈడికి ఇంత దూరం వస్తువి?
పోతూ పోతూ చల్లగా ఉంటే కొంచెం కూర్చున్నాము, నీళ్ళు తాగితే ఆడ పక్కన.
యాడ ఇస్తారు నీళ్ళు? ఈడ ఇచ్చిరా?
ఆడ ముందుకు, అక్కడ ముందుకు ఆడ హోటల్ కాడ టీ తాగి.
ఈడ టికెట్ పెట్టినాము. కాదు, ఈడ టికెట్ పెట్టినాము.
ఆ,
ఈడ ఎవరైనా కూర్చుంటే 50 రూపాయలు.
అట్టనా?
మళ్ళీ టికెట్ సిస్టమ్ ఈడ.
అట్ట మరి నాకు ఎవరు లేరు ఆడ.
ఆడ కాదు, ఆడ ఉండి ఉంది, ఉండిలో వేసిపోవాలి చూడు 50 రూపాయలు.
అట్టనా?
మళ్ళీ గుడ్డోడనే వేసుకుంటా వేయకుండా పోయావు, వేసిపోవాలి చూడు.
లేదు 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 లేదు. వేస్తా వేస్తా వేస్తా.
యాడ ఎప్పుడు వచ్చినా ఈడ 50 రూపాయలు ఆడ వేయాలా, ఈడ కూర్చోవాలా.
కూర్చోవాలి కదా. మంచిదేలే, నేను మంచి పద్ధతి పెట్టినారు.
యాడికి పోతీ మళ్ళీ?
ఇక్కడనే ఉండాలి, ఇక్కడనే.
యాడా?
ఇన్ని పక్క ఉండ కదా, ఇన్ని పక్కన.
నువ్వు ఒక్క పక్క లేవు, ఆ పక్క తిరుగుతావు, ఈ పక్క తిరుగుతావు మనిషివి.
లే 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 లేదు లే, నీకు అట్ట కనపడుతుంది, నీకు అట్ట కనపడుతుంది.
నాకు కనపడేది ఏముండదు, కనపడకుంది కాబట్టే.
ఏది? బువ్వ బువ్వ తాగినావా?
బిర్యానీ తినొచ్చు ఇప్పుడే,
పర్వాలే.
ఇంత తింటే.
ఎవరు పెట్టి
ఏ పెండ్లి పక్కన ఇంటోళ్ళు.
అంటే మాంసం బిర్యానీ, mutton biryani.
Mutton mutton chicken biryani, mutton chicken biryani, పొట్ట పేగులు.
బాగా ఎగ్గింటావే, ఎగ్గింటావా బాగా?
బాగా ఇగ్గినాను.
పుండు కూరలో పెట్టింటారు పొట్ట పేగులు, పుండు కూరలో పెట్టి చేసింటారులే.
ఎవరు పోయిరు ఇప్పుడు ఇట్లా?
ఎవరు లేదులే, అట్ట కనపడుతుంది నీకు.
ఎవరు పోయినట్లయిరి?
ఎవరులే ఎవరులే ఎవరు లేదులే.
ఎవరు లేరా? యా ఊరు? ఏం పని ఉండే ఇట్లా వచ్చినావు?
ఏ అట్టా పొద్దుపోక అట్లా వస్తే ఈ ఊరే మాది, ఈ ఊరే.
ఈ ఊరా? ఏం పేరు నీ పేరు?
నన్ను చూడలేదులే, నువ్వు ఏడ చూసినావులే. కానీ
మాకు తెలుసాయప్ప, మీ ఊరికి పెద్దోళ్ళము.
మేము ఊర్లో బల్జోలంలే, బల్జోలం.
మీరా?
ఆవావు.
ఆహా.
పోతే పోతే ఇటు వచ్చి కూర్చుంటే మీ అందరూ తెలుసు, మీ నాయన మీ అమ్మ.
యాడికి పోతావు మళ్ళీ నువ్వు? కాదు, ఈడొచ్చి మాట్లాడు, ఆడికి పోయి మాట్లాడతావు.
నీకు అట్ట కనపడుతుంటుంది లేరా నాయన, గుడ్డి గుడ్డి గుడ్డోడా, నీకు కనపడుతుందా? కనపడుతుందిలే.
కాదు, నువ్వు యాడున్నావప్పా?
ఇదే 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 ఈడ.
నువ్వు ఈడు చప్పట్లు కొడతావు, ఆడికి పోతున్నావు.
లే పోండి పోండి, అక్కడే పోండి.
కాదు, ఇక్కడ రా, రా ఇట్లా ఈడొచ్చి మాట్లాడు.
ఇక్కడ వచ్చిన ఈ పక్క వచ్చినాలే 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 వచ్చినా.
యాడున్నావు?
ఇదో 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 ఉండ.
కాదు, ఏం పని చేస్తావు? బాగా గట్టిగా గట్టి గట్టి గట్టిగా ఉన్నాయి.
ఏం గట్టిగా ఉంటావు లే, 70 ఏళ్ళలోనికి ఏముంటుంది, అయిపోయింది సార్.
ఏం పని చేస్తుంటివి?
ఏ రాళ్ళు కొడుతుంటే, రాళ్ళు రాళ్ళు ఇంట్లోకి గోడ కడతారు చూడు, రాళ్ళు లేపుతా ఉంటే గనిలో గనిలో గనిలో
ఎవరు కొడుతుంటివి రాళ్ళతో? ఎవరి మీద? గని మీద లేపుతుంటివే?
రాళ్ళు రేపనికే.
నాకు చెవుడు కూడా కొంచెము కళ్ళు కనపడవు, కొంచెం ఆ ఊరికి అట్లట్లా వినపడుతుంది చెవు.
అవులే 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 అవులే.
ఏం చేస్తుంది?
కర్మ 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 చేసుకోండి, ఏం చేస్తావు కర్మ.
పుణ్యమా?
నీకు కర్మ వచ్చింది, నీకేంటి
ఏందప్ప, కర్ణుడు వచ్చినాడు, కర్ణుడు.
కర్మ కర్మ.
కర్మనా? మళ్ళీ ఆడికి పోతీవి అట్లా?
ఏంది లేదు లేదు, ఇక్కడనే కూర్చోండి ఇన్నే.
యా రాప్ప ఈడ.
నీకట్ట కనపడుతుందిలే.
అట్లా పోవద్దు, ఇండ్లు బీగం వేసినారు, నువ్వు అట్లా పోతే ఎట్లా?
లేదు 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 లే.
యాడున్నావు?
ఈయన పక్కనే ఉండాలి.
ఆ, ఈడున్నావులే. ఏం మళ్ళీ ఎవరన్నా ఉంటే పిల్లని చూడు.
చూస్తానులే, నీకు ఇయ్యాలి కదా బా, సంసారం చేయాలి కదా పాప.
నాకేమైందప్పా, కళ్ళు ఒకటే కనపడవు.
ఈడు గుడ్డిన వాటకి ఆడ సంసారం చేయాలంటే ఏం చేస్తావు?
ఆ? కాదు, ఇప్పుడు కండ్లు ఉన్నోళ్ళు ఏం మాత్రం సంసారం చేస్తున్నారప్పా?
ఆ? నిన్ను విడిచిపెట్టి వేరే వాళ్ళతో సంసారం చేస్తే ఏం చేస్తావు అయ్యా నువ్వు?
ఆ, నాకు అన్ని మత్తుకుంటాయప్పా.
బతుకుంటావా?
ఆ, అట్లట్లా చేయను నేను.
ఆ, వా- వేరే వానికి వేరే వాళ్ళకి వెళ్ళి చూసి నవ్వుతుంది, సైగలు చేస్తుంది, నీకు కనపడుతుంది.
అమ్మా గుడ్డోళ్ళు అనుకుంటావు నువ్వు, మాకు నిఘా ఎక్కువ. కాదు, ఏదో సౌండ్ వస్తుంది.
ఆ?
కాదు, నీకు సౌండ్ వినపడుతుందా?
లే.
మళ్ళీ నాకు వినపడుతుంది చూడు, ఏదో భయ చూడు.
అవునా? అవులే అవులే. ఏం లేదు ఈడ.
అట్లా నీకు వినపడదు, మాకు నిఘా ఎక్కువ.
అవు, నీకే ఎక్కువ మీకు.
దీని మీదే నిఘా అంటే సంసారం మీద ఇంకా ఎక్కువ నిఘా.
ఉంటుందిలే.
ఆ,
ఆ, మనిషి ఎక్కడ పోయేది, ఆడుండేది?
మా చూడప్పా, నాకే 6,000 పింఛను వస్తుంది.
ఆ, ఆ,
ఇంకా గుత్తకి ఇచ్చినాం 500 ఎకరాలు, అది ఒక 2 లక్షలు వస్తుంది.
ఆ, అవులే.
మళ్ళీ తర్వాత ఇవన్నీ బాడిగలకి ఇచ్చినాము, ఇంకా సిటీలో బాడిగలకి ఇచ్చినాము.
ఇండ్లు. అవులే.
దగ్గర దగ్గర ఒక 3-4 లక్షలు వస్తాయప్ప నెలకి.
ఏం చేస్తావు? ఎంత వస్తే నీకు గుడ్డోడా ఉంటారు కానీ నిన్నేమి మంచివాడు బాగున్నాడు అంటారా?
ఆ, ఏం పట్లంటివి?
ఎంతైనా అనాథోడవు నువ్వు.
ఒక ఆయన వచ్చిండప్పా, నన్ను ఎత్తుకొని తిరిగి సంసారం చేస్తుందనే.
ఆ, ఆ, రెండు నాలుగు నిండితే దెంగపోయి ఉంటుంది.
లేదు, పెళ్ళి నేనే వద్దంటే. యాడికి పోతీ మళ్ళీ?
ఈయనే ఉండాలి, ఈయనే ఉండాలి.
ఏం లేచినట్లయితే ఇట్లా ఏడున్నావు?
ఏం లేదు, ఏం లేదు. ఈయన పక్కనే ఉండు కదా.
యాడు ఈడ బట్టలు పెట్టిపోయినావు, యాడికి పోతీవి?
అవు, నీ ముందే కూర్చోండాలే కానీ.
ఈడే ఉన్నావులే.
సరే సరే, పోయి రాపో, భోజనం రాపో పోయి.
నాకేం, నేను బిర్యానీ తినొచ్చిన, నువ్వు ఏం చేయాలని వచ్చినావు వీడికి అంటున్నా.
ఏ పొద్దుపోక అట్లా వచ్చి కూర్చుంటే చల్లగా ఉంటే ఈడ.
సరేలే, ఇంక అయిపోయింది టైము, గంటనే టైం.
ఆ, అవులే.
ఈడ ఎవరు కూర్చోకూడదు.
సరే, పోయేస్తా నేను కూడా.
ఉండు ఉండు.
ఆ,
కాదు, బీడి ఉందా?
బీడీలు తాగట్లే, అలవాటు లేదు.
సిగరెట్?
యాది అలవాట్లేదు.
నువ్వు ఒక్కడికి ఎట్లా పొద్దుపోతుందప్ప, ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలా.
బీడి వద్దు వద్దు, నేను ఆ ఖర్చులు వద్దు, ఆ డబ్బులు కావాలా, చెడ్డ అలవాట్లు అలవాటు చేసుకోకూడదు.
మీకెంత ఉంది ఆస్తి?
నాకేముంది, ఏం లేదు. నేను ఏదో కూలినాలు చేసుకొని బతుకుతున్నా మేము.
ఎంత వస్తుంది కూలి?
చూసేది రోజుకు ఒక 500 అంతే అంతే. మీరు మీకు మాకు తేడా ఉందిలే.
ఇస్తా నేను 10,000 ఇస్తే తీసుకుంటావా?
ఏం చేయాలా?
ఏం ఖర్చుకు పెట్టుకో,
వాయ్ అంత సావుకారు వేను.
దండిగా డబ్బులు.
ఏం వద్దులే నైనా, సంతోషంగా బతుకు, సంతోషం.
పట్టు పట్టు తీసుకో.
వద్దు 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 నైనా, వద్దులే నేను.
ఏం డబ్బులు ఇస్తానంటే వద్దంటావు, మళ్ళీ ఆడికి పోతివి?
మళ్ళీ నీకు ఏడదిద్దాలా? లేదులే, ఇక్కడనే ఉండాలే, ఇక్కడనే ఉండ కదా.
యాడున్నావో ఏమో, ఊరికి ఇక్కడే ఉన్నా అంటావు, పక్కకు పోతావు.
ఇదో ఇక్కడనే ఇక్కడనే కూర్చుండా, నీకట్ట కనపడుతుంటుందిలే.
పోదామా?
హెయిర్ స్టైల్ బాగానే ఉన్నట్టుంది నీది.
ఆ, బాగానే.
బాగా దూక్కున్నావబ్బా.
గుడ్డోడవైనా బాగానే కనపడుతుంది కానీ.
కనపడవప్పా, మా నిఘా చేయి పెడితేనే నిఘా నువ్వు.
అవులే, అవులే, అవులే.
మనిషివి హైటు గీటు అన్ని చెప్తాం మేము.
అవు, చెప్తాను నిఘా నీకు.
హైటు బాడీ బట్టి చెక్ చేస్తాము.
నిఘా, నిఘలే నీకు అన్ని నిఘలే.
నిఘా మాకి.
కరెక్టే.
ఎట్లా వస్తావి? నడుచుకుంటూ వస్తావా, ఆటోకి వస్తావా?
నడుచుకుంటూ వస్తే చిన్నగా దగ్గర కదా. ఇక్కడ ఊరు బయట ఈ ఇంట్లో బాగుంది ఈడ.
కాదు.
చెట్లు.
ఏమో బిర్యానీ తిన్నాను, దొడ్డికి వస్తుంది, ఆడి వరకు వస్తావా?
వా, వస్తాపా.
ఆ?
వస్తాపా.
మళ్ళీ ప్యాంట్ గింటు నువ్వే వేయాలి చూడు.
నువ్వు ఇచ్చుకొని కూర్చొని పక్కన.
నాకు రాదప్పా.
నేను నా చేత కాదు నేను.
ఈడు మళ్ళీ.
ఏ, నీ గుద్దేవాడు గడు కదా, నీ ముడ్డేవాడు.
ఏమి? ఏం లేదు, నీళ్ళు పోయి కడుక్కుంటాను నేను.
ఏ, వద్దు, వద్దు, వద్దు.
10,000 ఇస్తానప్పా.
వద్దు నేనా.
ఆ?
వద్దు, వద్దు.
ఏం అట్లా చేస్తావు?
10,000 వద్దు, 10 రూపాయలు వద్దు.
50 రూపాయలు కూడా వద్దులే ఈడ ఫీజు.
ఏం అక్కర్లేదు.
లేదు, రాపో, ఒత్తుకొని వస్తుంది.
పోయేస్తా నేను.
కాదప్పా.
అని అడుగు.
కాదు.
ఆ?
రా, యాడికి పోతావు మళ్ళీ?
పోతున్నా, నేను పోతున్నా.
కాదప్పా, దొడ్డికి వస్తుంది.
ఏరు కట్టేరు కదా.
యాడేరుతావు? కాదులేప్పా.
కూర్చోని.
రా, రా, యాడికి పోతున్నావు?
గుడ్డి గుద్దనే.
కాదు, యాడికి పోతివి?